నమస్కారం మిత్రులారా. నాకు ఈరోజు మా పెద్ద మనిషి, మా ప్రాంత పెద్ద మనిషి, మాజీ ఎంపీ BB పాటిల్ గారికి రెండు విషయాలు మాట్లాడదామని అనుకుంటున్నాను. పాటిల్ గారు, మీరు మంచివారు. మా ప్రాంతం నుండి ఎంపీగా ఎదిగిర్రు. మీకు రాజకీయ అనుభవం లేకున్నా కూడా పైసల బలంతో ఎంపీ అయ్యారు. ఎంపీ అయినందుకు మీరు ఒక గొప్ప పని చేసిర్రు నా దృష్టిలో అయితే. ప్రజలు కూడా అన్నారు నాతో ఏంటంటే, మారుమూల ప్రాంతమైన మన జుక్కల్ నియోజకవర్గానికి మన రాజధాని నగరం నుంచి మన ప్రాంతానికి హైవే రోడ్డు పనుల లోపల మీరు కీలక పాత్ర వహించారు. అది మీకు ధన్యవాదాలు చెప్తున్నా. ఏంటంటే మీకు ఒక విషయం చెప్దామని ఇప్పుడు ఈ వీడియో తయారు చేస్తున్నా. మీరు అన్ని రకాలుగా బలంగా ఉన్నారు, డబ్బుల పరంగా, సామాజిక వర్గంగా, అన్ని విధాలుగా బలంగా ఉన్నారు. మీరు ఎందుకు అనుకోరు మన జుక్కల్ ప్రాంతం నుంచి ఎస్సీ రిజర్వేషన్ పోవాలి అని? పటేల్, నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఉంది. పోనీ ఎస్సీ రిజర్వేషన్ ఉంద ఉన్నదని ఎస్సీలకు ఏమైనా ఒరిగిందా? ఏమీ లేదు. ఏ ఎస్సీ యువకుడు బాగుపడ బాగు చేయలేదు. ఎస్సీ ఏదైతే దళితుల కుటుంబాల్లో కూడా మార్పు జరగలేదు. వీళ్ళు బాగుపడ్డారు. ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళందరూ బాగుపడ్డారు. ఎవరేం తక్కువ తినలేదు. ఎంత ఇది అయిందో అంత చేసుకున్నారు సైలెంట్గా. ఇంకా ఎవరికి చెప్పరు కూడా. ఏ బ్యాంకులో ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎవరి మీద ఎంత బంగారం ఉంది, ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఏమేమి సంపాదించినాము ఎవ్వరికి కూడా చెప్పరు వీళ్ళు. ఎంబడి ఉన్న కార్యకర్తలకైతే అస్సలే చెప్పరు. అది బాగుపడి వీళ్ళ జీవితాలన్నా బాగుపడ్డాయి ఉండని అని అది కూడా లేదు. మన ప్రాంతము మారుమూల ప్రాంతము, అంత చైతన్యం లేని ప్రాంతం జుక్కల్ ప్రాంతం. ఇక్కడ ఎంతో జరగాలి. మనము యాభై ఏండ్లు వెనుకల ఉన్నాము. ప్రపంచం ఎక్కడో వెళ్ళిపోతున్నది, కానీ మనం లేదు. ఎందుకంటే మన లోపల కదలిక లేదు. నేను చెప్పేది ఏంటంటే, కనీసము ప్రజల్లో అయితే ఉంది, ఎప్పుడు పోతుందా ఈ రిజర్వేషన్ అని. ఈ రిజర్వేషన్ తీసేసి బాన్సువాడకు వేయండి, ఇంకెక్కడో మన నారాయణఖేడ్కి వేయండి, పక్కన చా వాళ్ళకు కూడా చా ఇది ఉంటుంది కదా. మరి మా దగ్గరే యాభై ఏండ్ల నుంచి ఏం పాపం చేసినాము? జుక్కలు ఏం పాపం చేసింది?
మీలాంటి నాయకులు ముందు ఉండాలా, ఫైట్ చేయాలి, కేంద్రానికి పోయి వినతి పత్రం ఇవ్వాలి, ఇక్కడ ఉన్న ప్రజల మనసులో ఉన్నది చెప్పాలి, వీళ్ళు ఏం కోరుకుంటున్నారు. మీరు చేయకపోతే, మీరు సైలెంట్గా ఉంటే ఎట్లా BB పాటిల్ గారు? ప్రతి ఒక్కరికి ఉంటుంది. నేను చెప్తున్నా కదా, మన ప్రాంతంలో అన్ని కులాలు ఉన్నారు, మంచి సామాజిక వర్గంలో అన్నీ ఇవి ఉన్నాయి. పద్మశాలి ఉంది, వాళ్ళ పిల్లలు కూడా కావాలని, మేము కూడా ఎమ్మెల్యే కావాలని ఉంటుంది. గౌడు, కాపు, వైశ్య, మరాఠా, గొల్ల, కురుమ, సాకలి, మంగలి, రెడ్డి, బలిజ, లింగాయత్, మేరు, హట్కర్, ఈ కుటుంబాల్లో కొంత ప్రతిభ ఉన్న నా పిల్లలు ఉన్నారు. ప్రతి సామాజిక వర్గంలో ఏమైందంటే మేము ఏం చేసినా కూడా రాజకీయంగా ఎదగలేము. ఇక్కడ ఏదో చదివితే కొలువు వస్తుందేమో, ఏదో ఇల్లు గడపచ్చు, ఏదో ఉద్యోగాలు వస్తాయి అంతవరకే. కానీ మేము ఒక ఎమ్మెల్యే స్థాయి వరకు మేము పోలేము, ఇక్కడ ఏ ఛాన్స్ లేదు అనేది ఒక ఒక నిరాసక్త భావ భావన వచ్చేసింది. ఇది రాకూడదు కదా పటేల్ గారు, మీరు గొప్పవారు, మీరు అన్నీ తెలుసు మీకు. మీకు మీలో ఉన్న లోపం ఏంటంటే మీరు మంచి నాయకుడు, హుందాగల నాయకుడే, కానీ మీకు మాట్లాడడానికి తెలుగులో ఎట్లా మాట్లాడాలో తెలియదు, అవగాహన లేదు. కనీసం ఎవరికైనా పెట్టుకునన్నా దూసుకపోండి, మీరు దూసుకపోవచ్చు. ఎందుకంటే బాగా డబ్బులు ఉన్నాయి. ఐదేండ్ల క్రితం మీ ఆఫీసుకు వచ్చి చూసినా కలిసినా మీ స్థాయి చాలా పెద్దది. మీరు చెప్పుకోరు కానీ డబ్బుల పరంగా మీ స్థాయి చాలా పెద్దది. కానీ ఆ స్థాయితో పాటు సమాజానికి ఏదో చెయ్యాలా చెయ్యాలి మనం, ఈ డబ్బే సర్వస్వం కాదు, నేను సమాజానికి చేయాలి, నా ప్రాంతానికి ఏదో చేయాలి, నేను ఎమ్మెల్యే కావాలి, నేను పోయి ఆ ఏదైతే అసెంబ్లీ ఉందో అసెంబ్లీలో నా ప్రజల మాట వినిపించాలి, అప్పుడు నా జన్మ సార్థకమవుతుంది అని అనుకోవాలి. BB పాటిల్ గారు అనుకోవాలి. మాలాంటి వాళ్ళ మద్దతు తీసుకోవాలి. మేము డైరెక్ట్గా ఇస్తాం మీకు మద్దతు. లేకపోతే మీకు నాకు వద్దు, నాకు ఎంపీ చాలు, నేను ఏం వద్దు నాకు అంటే మాలాంటి వాళ్ళకు మీరు ఇది చేయండి, అవుట్ రేట్గా సపోర్ట్ చేయండి, అవుట్ రేట్గా సపోర్ట్ చేయండి, మేము దూసుకుపోతాము. తాడో పేడో చావో రేవో మా మా తత్వం అట్లాంటిది. ప్రజల కోసం బతకడమే మా మా గొప్ప విషయం అనుకుంటా నేను. డబ్బులు సంపాదించడం గొప్ప విషయం కాదు. డబ్బులు సం ఎవడైనా సంపాదిస్తాడండి డబ్బులు, కానీ ప్రజల లోపల పేరు తెచ్చుకొని అరే చాలా మంచి నాయకుడు, మాకు చాలా చేసిండు, చాలా ఇది చేసిండు అని చచ్చిపోయిన తర్వాత నలుగురు ఏడిస్తే అంతకన్నా జన్మ ధన్యం ఏది కాదు. మీరు రావాలా BB పాటిల్ గారు, మీలో ఉన్న ఆ అర్హత ఉంది, హుందాతనం ఉంది. ఇంతకుముందు కూడా మీరు రెండుసార్లు ఎంపీగా ఇది చేసిర్రు.
మీరు రావాలి, మీరు స్పందించాలి. మీరు స్పందించకపోతే ఎట్లా? అవుట్ రేట్గా స్పందించాలి. మీరు ఎవరికైనా సమాజంలో యాక్టివ్ ఉన్న పర్సన్స్ కన్నా మద్దతు ఇవ్వండి, లేకపోతే వాళ్ళ మద్దతు అన్నా తీసుకోండి. కానీ కదలిక రావాలి, హల్చల్ చేయాలి. మీరు హల్చల్ చేస్తేనే ఇది అవుతుంది. ఇక్కడ చూడలేకపోతున్నాము. ఇది ఎన్ని రోజులు ఎక్కడ వేసిన గొంగడ అక్కడే. అది ఇదే ప్రాంతము. మన జుక్కల్కు ఎంత చెడ్డ పేరు ఉందంటే, ఎవరిదైనా ట్రాన్స్ఫర్ అయితే జి డిస్టిక్లలో జుక్కలు వేసినమయ్యా నీకు అదే పనిష్మెంట్ అని అంటారు. అంటే అంతకన్నా దరిద్రం ఏది లేదు. జుక్కల పేరు తీసుకొని పనిష్మెంట్ వేసినామంటే ఏమ ఏమర్థం అది? ఏమర్థం అంటే అక్కడ ఏమీ దొరకదు, తిండి దొరకదు, టిఫిన్ దొరకదు, ఉండడానికి ఇల్లు దొరకవు, ఘోరాతి ఘోరంగా ఉంటారు. అక్కడ నీకు వేస్తున్నాం అన్నట్టు. దీని నుంచి మీరు ఒక మంచి జుక్కలు, ఒక మంచి ప్రాంతంగా ఎదిగిన జుక్కలు, ఆర్మూర్లాగా ఒక మంచి పేరున్న జుక్కలు అని మీరు మీలాంటి వాళ్ళు చేయగలుగుతారు ఈ ప్రాంతాన్ని అన్ని విధ విధాలుగా, సామాజిక పరంగా, సోషాలిటీ పరంగా అన్ని విధాలుగా చేయగలుగుతారు. మీరు ఎందుకు స్పందిస్తలేరు? ఎందుకు మీరు స్పందించాలా పాటిల్ గారు? మీరు స్పందించే వరకు నేను పోరాడతా, చెప్తున్నా మీకు. మీతోనే పోరాడతా ఫస్ట్. నేను నాయకులు ఢిల్లీ ఢిల్లీ వరకు పోను, గల్లీ నుంచే స్టార్ట్ చేస్తాను నేను. నేను ఓపెన్గా చెప్తున్నా నేను. మీరు స్పందించాలి. మీరు స్పందిస్తే, మంచి మనసున్న మనిషి స్పందిస్తే చాలా కుటుంబాలు బాగుపడతాయి. ఇక్కడ రిజర్వేషన్ ఎత్తేస్తారు. మేము ఉన్నాం కదా మీ వెంబడి, రాత్రి పగలు మీ వెంబడి కష్టపడతాం, మీకు సజెషన్ ఇస్తాము, ఎక్కడ ఏది చేయాలా, ఏం చేయకూడదు, ఏ ఏం చేస్తే కదలిక వస్తుంది కేంద్రం లోపల, ఈ ప్రజల మాట, ప్రజల ఇది గొంతు ఎట్లా వినిపించాలి. మన మన దగ్గర ప్రజలే సుప్రీం. మన ఇండియా లోపల, మన భారతదేశం రాజకీయాల లోపల ప్రజలే సుప్రీం. ప్రజలతోటి ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం కాబట్టి ప్రజల మాట వింటారు. ఆ ప్రజల వాయిస్ మీకు వినిపిస్తా, ప్రజల దగ్గర పోతా, ప్రజలు కావాలనుకుంటున్నారా, కాదనుకుంటున్నారా, వద్దంటున్నారా మీకు చెప్తా. వీడియో ఆడియో పరంగా అన్ని పరంగా ఇది చేస్తా, కష్టపడతా. మీ సపోర్ట్ ఇవ్వండి. మీరైనా ముందుకు ఉండండి, లేకపోతే నాతోటి కాను కాదు tanaji patil అంటే మా లాంటి వాళ్ళకన్నా ముందు చేయండి. నమస్కారం.